Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
12వ వార్డు స్వర్ణాంధ్ర కాలనీ సమీపంలోని ఏఎంజీ స్కూల్ ఎదురుగా తిట్కో అపార్ట్మెంట్స్ సమీపంలో మత్తుకు బానిసైన యువత ర్యాష్ డ్రైవింగ్, విచ్చలవిడిగా వ్యభిచారం లాంటివి అనేక గొడవలకు కారణమవుతున్నాయి. అధికారులు చూసి చూడనట్టు వ్యవహరించడంతో కాలనీవాసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కనీసం రాత్రి సమయంలో పోలీసు వారిని గాని సీసీ కెమెరాలు గాని అమర్చాలని డిమాండ్ చేశారు. గత రాత్రి సమయాన ఒక ఆరుగురు వ్యక్తులు వచ్చి ఒక వ్యక్తిని వారు కొట్టినట్టు కాలనీవాసులు చెప్తున్నారు. దీనిపై పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది.
లైట్లు కూడా వెలుగుతలేదు.
నేను అదే కావాలండి, సీసీ కెమెరా కావాలి. పిల్లలు కొన్ని రాత్రులు ఆడవాళ్ళు బయట రావడానికి భయపడిపోతున్నారు.
ఆడవాళ్ళు బయట రావాలా?
ఏ గంజాయి వాళ్ళేమో తాగేసి తిరుగుతున్నారు. బళ్ళు రాజమైన కారు కూడా అలాగే స్పీడ్ గా నడిపాడు ఎవడో. బళ్ళు స్పీడ్ గా వచ్చేస్తున్నారు. ఎవరి ఇష్టాచారం వాళ్ళు చేస్తున్నారు. ఇక్కడ అడిగే వాళ్ళు లేరు, అడిగే వాళ్ళు ఉండలేదు. ఎవరంటే వాళ్ళ మీద పడిపోతున్నారు.
ఏదన్నా సరే ఆడు ఎవరైనా దొరికాడంటే మక్కలేరేటమే.
ఈ రాత్రి మళ్ళా ఒకవేళ అడిగిన వాళ్ళు కొడతారేమో తిడతారేమో అని భయపడి ఎవరు చెప్తలేరు బయటికి.
తర్వాత ఏముంటుందో చూసుకుంటాం, మామూలుగా ఉండదు,
అదండి మెయిన్ పాయింట్.
ఇప్పుడు
ఎళ్ళు కొడతారు, రేపు పొద్దున్న ఎవరినన్నా కూడా వేస్తారు.
అసలు ఊరుకోం, బ్యాచ్ వెళ్ళిపోతాం.
మార్నింగ్ జరిగింది.
ఆడెక్కడికి వచ్చి చచ్చిపోవడం ఏంటి, అక్కడికి ఆడికంటే అక్కడే.
మాకు అర్జెంట్గా కెమెరాలు కావాలండి.
మనుషులు కానీ దొరికారంటే
ఇక్కడ అందరి చేతిలో ఉన్నాయి.
ఫోటో తీసాను వీడియో.
4:45 గంటలు, 4:45 గంటలకండి. 4:45 గంటలకండి. ఇక్కడ ఏ లైట్లు లేవు, సీసీ కెమెరాలు లేవు, ఏమీ లేవు. ఎలా బతుకుతారు? మందు ఎక్కువే చచ్చిపోలేదండి, ఎవరో కొట్టేసి ఉంటారు. చూడండి మరి అవన్నీ చూపించండి.
మాది స్వర్ణాంధ్ర కాలనీ, మరి 12వ వార్డు. ఇక్కడ మరి చీకటిగా ఉంటుందండి. ఇక్కడ కరెంట్లు లేవండి, ఏమి లేవండి. ఒక అతన్ని ఆరుగురు కలిపి కొట్టేశారండి. ఆయన వచ్చి ఇక్కడికి వచ్చి పడిపోయాడండి. నేనే చూశాను. ఆయన మంచినీళ్ళు కూడా వేసానండి. అతన్ని అలా కొట్టినప్పుడు మమ్మల్ని ఆడవాళ్ళు గొప్పుకుని రాత్రులు లెగుస్తాం. మమ్మల్ని కొట్టడానికి కారణం లేదండి. ఇక్కడ మాకు సీసీ కెమెరాలు లేవండి, లైట్లు లేవండి. మాకు ఇవన్నీ చేయించాలండి. ఆయన చనిపోయాడు, ఆయన పరిష్కారం లేదు. ఇప్పుడు మాకు రేపు పొద్దున్న ఏ జరిగినా మాకు పరిష్కారం లేదు. మాకంటూ ఏదన్నా చేయించడానికి మాకు ముందు సీసీ ప్రొటెక్షన్ వేయించాలండి. అది వేయించకపోతే మాకు ఇక్కడ జరిగేది ఏం లేదు. ఇక్కడ మాకు ఎవరు ఏమి ఆదుకోవటం లేదు, మాకు ఎవరు ఏం చేస్తలేదు.
ఇప్పుడు వచ్చి మమ్మల్ని చనిపోయారు అనేది ఎవరు వచ్చి ఏంటని అనలేదు. పోలీసు కంప్లైంట్ మేమే ఫోన్ చేసామండి, పోలీసు వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి చూసుకొని ఇక్కడ ఎక్కడ సీసీ ఫుటేజ్ ఉంటే అక్కడ వెళ్ళి ఎంక్వైరీ చేసి చంపేశారని తెలిసింది, ఆరుగురు కొట్టారని తెలిసింది. అక్కడ ఆరుగురు కొడితే ఇక్కడికి వచ్చి పడిపోయి చచ్చిపోయాడు ఆయన. రేపు పొద్దున్న మమ్మల్ని ఇక్కడికి ఎవరైనా వచ్చి కొడితే మాకు పరిష్కారం ఏంటి? మా పరిష్కారం మమ్మల్ని కూడా తేల్చాలి. దాని గురించి మాకు ఇక్కడ ఏదన్నా మాకు ఆస్కారం చూపించండి.
మాకు ఏదైనా వెళ్తే పిల్లలు గిల్లలు ఉన్నారండి, అందరూ ఉన్నారు.
ఓ సీసీ కెమెరా కానీ లేదంటే లైట్లు వేయించడం కానీ ఇలాంటివన్నీ చేయించండి. ఈ మందు బాబులు ఎక్కువైపోయారు, గంజాయి వాళ్ళు ఎక్కువైపోయారండి.
అయినా ఎప్పుడు మందు తాగి స్పీడ్గా ఇటు అటు ఇటు అటు స్పీడ్గా వెళ్తున్నారు, స్పీడ్గా వస్తున్నారు, పిల్లలు
ఈ గంజాయి వాళ్ళు ఎక్కువైపోయి ఆ గంజాయి వాళ్ళు అందరూ వచ్చేస్తే మళ్ళీ వాళ్ళ పేర్లు ఏదైనా చెప్తే మమ్మల్ని వచ్చి కొడేస్తారని భయపడుతున్నాం. అవి కూడా భయపడి మేము ఆగుతున్నాం. ఎవరికి ఏం కంప్లైంట్ ఇవ్వడానికి భయపడుతున్నాం. ముందు ఆ తాగుబోతాలను కొద్దిగా కంట్రోల్ చేయండి, ఆ గంజాయి వాళ్ళు కంట్రోల్ చేయండి. ఆ కంట్రోల్ చేసిన తర్వాత మాకు సీసీ కెమెరా వేయించాలి. మా ఇళ్ళకి ఎవరు దూకేస్తున్నాడో తెలుస్తలేదు, ఎవరు వెళ్ళిపోతున్నాడో తెలుస్తలేదు.
ఎక్కువ దొంగతనాలు కూడా అలాగే జరిగిపోతున్నాయి.
ఎవరినన్నా కొడితే తిరిగి బుర్రలు పగల కొడేస్తారని భయపడుతున్నాం.
భయపడ
ఈ మాత్రం మాకు ఇక్కడ కొద్దిగా ఈ కార్యక్రమం ఇదే వీటి గురించి కొంత మాకు ఏదైనా చేసి పెట్టేలా కొద్దిగా పెద్దలు కోరుకుంటున్నామండి.
అంతే అండి.
వాళ్ళు ఎవరో కూడా తెలదండి. ఆ మనుషుల్ని చంపిన వాళ్ళని ఎవరినో ముందు కనిపెట్టి వాళ్ళకి మంచి ఏదన్నా చేయించాలండి. లేకపోతే ఆ మనిషి ఏమైపోతాడో కూడా పాపం వాళ్ళ వెనకాల ఉన్న వాళ్ళు వాళ్ళ పరిస్థితి ఏంటో కూడా తెలదు. ఆ మనిషి ఎవరికో వాళ్ళకి అప్పచెప్పేలాగా వాళ్ళు ఎవరు చంపారో వాళ్ళు మాకు
చట్టం తన పని తను చేసుకోమని.
ఇప్పుడు ఇలా జరిగిందండి. ఇప్పుడుకొచ్చి మరి ఆ వ్యక్తికి కావాల్సిన వాళ్ళు ఎవరు రాలేదు. ఆ వ్యక్తి మీద గాయం గాయం లేకుండా చంపారు ఆ వ్యక్తిని. మాకైతే చాలా భయం వేస్తుంది. చిన్నపిల్లలతో ఉంటున్నాము. ఏ టైంలో ఏం జరుగుతుందో తెలియట్లేదు. ఆ టైంలో చంపేసి ఇలా పడేశారంటే చాలా బాధాకరం విషయం అది.
ఎవరో తీసుకెళ్ళిపోతారు.
మరి చిన్నపిల్లలు కూడా తిరుగుతూ ఉంటారు. ఈ మధ్యన బాగోట్లేదు కూడానా. పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోతారని అదొక టెన్షన్ మాకు మొదలైపోయింది. ఈ అబ్బాయి చనిపోయిన కాంచిని కొంచెం కేర్ తీసుకోవాలనేసి కోరుకుంటున్నాం.
స్వర్ణాంధ్ర. నమస్తే అండి. కాకినాడ జిల్లా పర్లోపేట స్వర్ణాంధ్ర కాలనీ ఆపోజిట్. ఇక్కడ నేను స్థానికంగా ఒక మెడికల్ షాప్ని రన్ చేస్తున్నాను. గ్రామీణ వైద్యుడు కూడా. ఈరోజు ఉదయం నా మెడికల్ షాప్ ఎదురుగానే ఒక మృతదేహం పడుంది, గుర్తు తెలియని వ్యక్తిది. ఉదయం తెలిసింది ఏంటంటే ఉదయం 5 గంటల నుంచే మృతదేహం అక్కడే ఉందట. ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు ఇలాగా. రెండోది ఏంటంటే ఇక్కడ ఈ మధ్య కాలంలో టిడ్కో హౌసెస్ ఓపెన్ చేసిన తర్వాత రద్దీ పెరిగింది. దానికి తోడు స్థానికంగా భద్రతకి లోపం ఎదురైంది. అది కూడా ఎందుకంటే ఇక్కడ ఎటువంటి పర్యవేక్షణ లేదు. మా దృష్టికి వచ్చింది, స్థానికంగా మా దృష్టికి వచ్చింది ఏంటంటే ఈ మధ్య కాలంలో ఇక్కడ వ్యభిచారం, జోదం ఇటువంటి ఎక్కువైంది. దాంతోపాటు గొడవలు, స్థానికంగా ఉండే గొడవలు, దాంతోపాటు గంజాయి కూడా ఎక్కువైంది. దీనివల్ల ఇప్పుడు జరిగిన దానివల్ల స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. మేము మా తరఫున స్థానికంగా పోలీస్ వ్యవస్థ కావచ్చు లేదా ప్రభుత్వానికి కావచ్చు, మేము చేసే వినతి ఏంటంటే ఇక్కడ ఒక పోలీస్ పికెట్ని ఏర్పాటు చేసి స్థానికంగా ఉండే ప్రజలకి ధైర్యాన్ని ఇస్తా, దాంతోపాటు 24 గంటలు సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఉంచేలాగా చూడాలని కోరుకుంటున్నాం. ఎంచేతంటే ఈరోజు ఒక అనుమానాస్పద మృతి, రేపు ఆల్రెడీ ఇప్పటికే జరుగుతున్నాయి దొంగతనాలు ఎక్కువగానే ఉన్నాయి, దాంతోపాటు వ్యభిచారం ఎక్కువగానే జరుగుతుంది. రేపు పొద్దున్న చిన్నపిల్లల కిడ్నాప్ అవ్వచ్చు, లేదా హిట్ అండ్ డ్రైవ్ అవ్వచ్చు, డ్రంక్ అండ్ డ్రైవ్ అవ్వచ్చు. ఇవన్నీ కూడా నేర ప్రవృత్తిని పెంచేలాగా ఉంటాయి, పైగా యువకుల్ని నాశనం చేసేలాగా ఉన్నాయి. అంచేత దయచేసి ఇక్కడ శాంతి భద్రతల్ని కాపాడేలాగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.